కార్వాన్ డివిజన్ పరిధిలోని దోమల నివారణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని కార్పొరేటర్ స్వామి యాదవ్ అన్నారు. మూసీ నది పరివాహక ప్రాంతాల్లో గుర్రపు డెక్క తొలగింపు పనులు చేపట్టారు. పనులను కార్పొరేటర్ అధికారులతో కలిసి పరిశీలించారు. దోమల నివారణ మందును పిచికారీ చేశారు. డ్రోన్ సహాయంతో పనులు చేపట్టినట్లు కార్పొరేటర్ తెలిపారు. అలాగే ప్రజలు ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
ఆ ముందు కట్టమని అటు వేసారు అటు ఉన్నట్టు మొత్తం. ఇది అయిపోయింది ఆకపోతే అంతా తీపిచ్చిండు, అది కూడా ఇచ్చిండు.
హిటాచి వర్క్ అవుతుంది కదా, అందులో ఉన్నాయని.
అది ఇంట్లో వేరే అబ్బా మాకు చూసినా కదా, ఈ మూసీ రివర్లు ఇంతకు ముందు మనం పత్త వేస్తే అయిపోతుండే, ఇప్పుడు పత్త వేసినా ఎక్కువైపోతుంది దోమలు, చాలా ఎక్కువైపోతుంది.
మనం అక్కడ వర్క్ అవుతుంది కదా, అక్కడ వాటికి డిస్టర్బెన్స్ అయ్యి బయటకు వచ్చేస్తుంది.
కొంచెం చూసుకొని చూసుకొని చేస్తా రాకేష్. ఇప్పుడు.